Praise the lord. క్రీస్తునందు మీకు శుభాలు. ఒక చిన్న మాట. గెరాసేనుల ప్రాంతంలో అపవిత్రాత్మ కలిగిన ఒక మనుషుడు ఉన్నాడు. క్రీస్తు ఆ ప్రాంతానికి వెళ్ళినట్లుగా అక్కడ పరిస్థితిని మనం చదివినట్లయితే మార్కు సువార్త ఐదో అధ్యాయంలో ఈ యొక్క కథనం ఉంటుంది. ఇందులో ఈ మనిషిని అపవిత్రాత్మ కంట్రోల్ చేస్తుంది. తన పరిస్థితి ఎలాగుందంటే దారుణమైన పరిస్థితి. సంకెళ్ళు వేసినా బంధించి బంధించినా ఏమీ చేయలేరు, అందరూ ఎవరు కూడా సాధు చేయలేరు అని రాయబడింది. అలాంటి ఒక మనుషుణ్ణి యేసు ప్రభు దర్శించగానే వాడు దేవుడు కుమారుడుగా గుర్తుపట్టాడు. ఆ తర్వాత నన్ను కరుణించమని అడిగాడు. కరుణించబడిన తర్వాత తన అపవిత్రాత్మను పోగొట్టుకొని తను ఆ, బాగు చేయబడ్డాడు. ఈరోజు అదే అంటున్నాను, అపవిత్రాత్మ మనుషుని అనేక విధాలుగా కంట్రోల్ చేస్తుంది. కోపము, శాపము, ఇంకొకరిని గాయపరచడము, మోసము చేయడము, ఇదిగో తను తను ఒంటరితనంగా అనుకోవడము, ఇవన్నీ కూడా దెయ్యాలే. పవిత్రాత్మ కంట్రోల్ చేస్తున్నట్లుగానే పరిశుద్ధాత్మ మనల్ని కంట్రోల్ చేస్తే మనం అందరం కూడా సాధు చేయబడతాం. ఆత్మ ఫలాలు మనం ఫలిస్తాయి. అందుకే క్రీస్తును మనం ధరించుకోవాలి, పరిశుద్ధాత్మను మనం పొందుకోవాలి. అలా పొందుకున్నట్లయితే నిత్యము సమాధానం కలిగి ఆత్మ ఫలాలు ఫలిస్తాం.